Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం నెక్స్ట్ టెన్ క్వశ్చన్స్ నెంబర్ సిస్టంలో చూద్దాం నాన్న. Five digit greater greatest odd number to be formed with the help of three five seven nine zero అంటే three comma five comma seven nine zero. నాన్న మనం ఏం చేస్తాం, nine seven five three zero ఇది గ్రేటెస్ట్ నెంబర్ను ఫామ్ చేయమంటే వాడు అడిగింది గ్రేటెస్ట్ ఆడ్ నెంబర్ అంటే నైన్ నాన్న seven next five zero three అని రాస్తాను. Five zero three. Option C is right answer. Option C is right answer కన్నా. స్మాలెస్ట్ నెంబర్ అంటే అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సి వస్తుంది, కొంచెం జాగ్రత్త. Highest two digit prime number ninety three prime number కాదు, నైంటీ వన్ ప్రైమ్ నెంబర్ కాదు, నైంటీ నైన్ ప్రైమ్ నెంబర్ కాదు, హైయెస్ట్ నైంటీ సెవెన్, అది తెలుసుకోవాలి కన్నా. Find the greatest five digit number two thousand థర్టీన్లో అడిగాడు. Five digit even number using the three zero five seven eight అని ఇచ్చాడు. ఈవెన్ నెంబర్ కనుక్కోవాలన్నాడు. ఏది గ్రేటెస్ట్ నాన్న, greatest even number. Greatest even నెంబర్ని ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు మనం ఏం చేస్తాం నాన్న, ఎయిట్ సెవెన్ నెక్స్ట్ వన్ నాన్న ఎయిట్ సెవెన్ ఫైవ్ త్రీ జీరో, ఇంకంతే. ఈవెన్ నెంబరే, జీరో అనేది ఈవెన్ నెంబరే కదా, ఈవెన్ నెంబరే కాబట్టి నాన్న మనం క్లియర్గా eight seven five three zero. చూసారా, ఇప్పటికి రెండు సార్లు అడిగాడు ఇలాంటి క్వశ్చన్లు, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. Twenty four, find the greatest five digit number using the nine six three and zero digits అన్నాడు. Greatest five digit number one digit repeated twice అన్నాడు, రైట్. ఇక్కడ అడిగింది నైన్ సిక్స్ త్రీ జీరో అనే నెంబర్స్ని యూజ్ చేసి ఏమన్నాడు నాన్న, గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ అన్నాడు. గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ అన్నాడు. మరి గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ అన్నప్పుడు ఏమొస్తుంది చెప్పండి నాన్న, డైరెక్ట్గా నైన్ సిక్స్ త్రీ నైన్ సిక్స్ ఏమొస్తుంది చెప్పండమ్మా, నైన్ సిక్స్ త్రీ జీరో. యాక్చువల్గా అయితే గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్, ఇది ఫైవ్ డిజిట్ అవుతుందా? ఫైవ్ డిజిట్ అవుతుంది. మరి నువ్వు దేన్ని చేయాలి? గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ అన్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది నైన్ డబల్ అవుతుంది. లాస్ట్ వన్ అంటే స్మాలెస్ట్ అన్నప్పుడు ఈ జీరో డబుల్ అయితే నైన్ డబుల్ అవుతుంది. ఇప్పుడు double nine six three zero. చాలా జాగ్రత్తగా చెప్పాను నాన్న, కొంచెం చూడండి, చాలా ఇంపార్టెంట్ నాన్న. Double nine six three zero, right నాన్న.
Next one twenty four అయిపోయింది. ట్వంటీ ఫైవ్ చూడండి, twenty five the difference between the place values of two sevens in. చాలా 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 ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా important question. The difference between, difference అనగా మైనస్ అని పిల్లోడి మైండ్లో సెట్ అయిపోవాలి, ఓకేనా? ప్లేస్ వాల్యూస్ ఆఫ్ సెవెన్, అసలు ముందు two seven three zero seven అన్నాం. అరే ప్లేస్ వాల్యూస్ ఆఫ్ సెవెన్ అంటే దీని యొక్క ప్లేస్ వాల్యూ సెవెన్ అని తెలుసు. దీని యొక్క ప్లేస్ వాల్యూ ఎన్ని జీరోస్ ఉన్నాయి? One two three, that's it, seven triple zero, right నాన్న. దీని యొక్క డిఫరెన్స్ అడుగుతున్నాడు అంటే మనం ఏం చేయాలి? సెవెన్ త్రిబుల్ జీరోలో నుంచి సెవెన్ని సబ్ట్రాక్ట్ చేయాలి. సబ్ట్రాక్ట్ చేస్తే ఎంతకన్నా టెన్ త్రీ అంటే six double zero sorry nine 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 borrowing తీసాం కదా, six double nine three, six double nine three option A. Next question twenty six, which one of the following is a prime number? Prime number eighty one, eighty three, eighty five, eighty seven? ఏది నానా? ఎయిటీ త్రీయా ఎయిటీ సెవెన్ కాదా? ఎందుకని? ఏ టేబుల్లో పోతుంది? త్రీ టేబుల్లో పోతుందా? Right, very good. Eight plus seven ఎంత అంటే ఫిఫ్టీన్ నాన్న, కాబట్టి పోదు, పోతుంది నాన్న, త్రీ టేబుల్లో పోతుంది. ఓకే, ఇది కాదు నాన్న, ఇది కూడా ఫైవ్ టేబుల్లో పోతుంది, నైన్ టేబుల్లో పోతుంది, ఇది కాదు ఎయిటీ త్రీ. అయినా నేను చాలాసార్లు చెప్పాను ప్రైమ్ నెంబర్లు వన్ టు హండ్రెడ్ గుర్తుపెట్టుకోవాలరా నాన్న అని చెప్పాను. ఆ గుర్తుపెట్టుకునే ప్రాసెస్ కూడా మీకు చెప్పాను, ఒకసారి చెక్ చేయండి మీరు, ఓకేనా? రైట్, ఇప్పుడు చూడండి twenty seven, eighty thousand nine hundred and five is represented in number form as అన్నాడు. అరే ఎయిటీ థౌజండ్ అన్నాడు, ఎయిటీ థౌజండ్ వేసుకో ముందు, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు నన్ను చాలామంది పిల్లలు, కొంచెం చూడండి. ఎయిటీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అన్నాడు. నైన్ హండ్రెడ్ అంటే ఎక్కడ ఉండాలా? నైన్ హండ్రెడ్ అండ్ ఫైవ్, ఇగో నైన్ హండ్రెడ్ అని అన్నాడు, నైన్ హండ్రెడ్, ఓకేనా? మరి అక్కడ ఏమన్నాడు? లాస్ట్ వన్ ఫైవ్ అన్నాడు, ఫైవ్ అన్నాడు, ఫైవ్. ఎంత సింపుల్గా అర్థమవుతుందిరా, eight zero nine zero five, right? మీరు స్పీడ్లో ఇది ఆన్సర్ అని ఎమ్మటే పెట్టేస్తారు, ఏం మీ పొరపాటు కాదు, ఎమ్మటే అనిపించింది ఎగ్జామ్లో మనం కంగారు పడుతూ ఉంటాం కాబట్టి స్పీడ్లో ఇది పెట్టేస్తారు, ఎమ్మటే బబ్లింగ్ చేస్తారు. చూసుకోండి ఒకసారి, eight zero nine zero five, option B is right answer, option B is. Twenty eight, sixteen lakh eighty hundred and thirteen may be written as digits as అన్నాడు. అంటే సిక్స్టీన్ ల్యాక్స్ అంటే ముందు నువ్వు సిక్స్టీన్ ల్యాక్స్ వేసుకోరా, ఫైవ్ జీరోస్ ఉంటాయిరా ల్యాక్స్కి, నువ్వు ఈ ఫైవ్ జీరోస్ వేసుకున్నావు, నీకు ఒక క్లారిటీ వచ్చింది ఇప్పుడు. ఆ తర్వాత అన్నాడు eight hundred and thirteen. Eight hundred and thirteen అంటే హండ్రెడ్ ప్లేస్లో ఎయిట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Eight hundred and thirteen, thirteen అంటే ఇదే కదా నాన్న, థర్టీన్. క్లియర్గా అర్థమవుతుందిగా. Three one eight double zero one six. ఎందుకు సార్ ఇలా వెయ్యాలి అంటే ఒక మార్క్ అది సింపుల్ క్వశ్చనా హార్డ్ క్వశ్చనా, ఏ క్వశ్చన్కైనా ఒకే మార్కుని ఎగ్జామినర్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనకి సింపుల్ క్వశ్చన్ అయినా జాగ్రత్తగా చేయాలి ఎగ్జామ్లో, హార్డ్ క్వశ్చన్ అయినా జాగ్రత్తగా చేయాలి. సింపుల్ క్వశ్చన్ మరీ జాగ్రత్తగా చేయాలి, హార్డ్ క్వశ్చన్ వస్తుంది, సింపుల్ క్వశ్చన్ చాలా జాగ్రత్తగా. ఎందుకంటే అరే ఒక్కటే సీట్ వచ్చేవాడికి రానోడికి తేడా ఏంటంటే, మీరు సింపుల్ క్వశ్చన్ని వదిలేశారు అంటే అందరికంటే వెనక్కి వెళ్ళిపోతారు. హార్డ్ క్వశ్చన్ అందరికీ హార్డే, మీకే హార్డ్ కాదు, అందరికీ హార్డే, చేసేవాడు చేస్తాడు అనుకోండి. కానీ సింపుల్ క్వశ్చన్ తప్పు చేశారు అనుకోండి, ఒక్క లెక్క తప్పు చేసిన సింపుల్ క్వశ్చన్ మినిమం ట్వెల్వ్ ఉంటాయి సింపుల్ క్వశ్చన్స్. ఈ ట్వెల్వ్లో ఒక్కటి తప్పు చేసినా మీరు పోయినట్టే, మొత్తం పోయినట్టే, ఓకేనా, సీట్ రానట్టే నాన్న. కాబట్టి కొంచెం జా చాలా జాగ్రత్తగా మనం ఇలా వేసుకొని చేస్తేనే ఐడియా వస్తుంది అన్నమాట, ఓకేనా, రైట్. నెక్స్ట్ ట్వంటీ నైన్ నాన్న, twenty nine the place value of five in నాన్న, ఇది డెసిమల్ యాక్చువల్గా అయితే డెసిమల్ ఫామ్ ఇక్కడ two one four point five six is అన్న. ఫైవ్ ప్లేస్ వాల్యూ యాక్చువల్గా అయితే ఫైవ్ బై టెన్ అవ్వాలి ఆర్ లేదా జీరో పాయింట్ ఫైవ్ అవ్వాలి. మీకు డెసిమల్స్ చెప్పినప్పుడు చెప్తాను. ఫైవ్ బై టెన్ అంటే ఒక జీరో ఉన్న నెంబర్ ఉంటే పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉండాలి కాబట్టి జీరో పాయింట్ ఫైవ్. కానీ ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ ఉందా ఆప్షన్లో? లేదు. జీరో పాయింట్ ఫైవ్ లేదు, జీరో పాయింట్ ఫైవ్ లేదు. కానీ ఇది జీరో పాయింట్ ఫైవ్ వస్తుంది కాబట్టి తెలివిగా ఇచ్చాడు చూడండి. అంటే five into zero point one అంటే five one jar five, zero point five. Option C is right answer కన్నా. మనం డెసిమల్స్ చెప్పినప్పుడు చాలా లాజిక్స్ ఉంటాయి దాంట్లో, అది నేను మీకు క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Next thirty, find a prime prime even number out of the following numbers. ఇది ఎన్నిసార్లు చెప్పాను, ప్రైమ్ ఈవెన్ నెంబర్ ఓన్లీ ఇదే, ఓకేనా. టూ అనేది మాత్రం ప్రైమ్ ఈవెన్ నెంబర్ అనేది టూ అనేది మాత్రమే. మీరు చూశారు గత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్లు అన్నింటినీ చూశారు.
ముప్పై క్వశ్చన్లు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ముప్పై క్వశ్చన్లు కూడా ఒక ఆర్డర్ బేస్డ్ చేయండి, ఓకేనా? మీకు మేము చెప్పేది ఏంటంటే ఈ ముప్పై క్వశ్చన్లు అనే కాన్సెప్ట్ ఉంది. మేము ఎగ్జామ్ ప్రీవియస్ ప్రీవియస్ పేపర్లు ఎగ్జామ్లు పెట్టి ఆ తర్వాత ఇలా చేస్తాం మేము. కానీ మీరేం చేస్తారంటే నోట్స్లో ఒక ఆర్డర్ బేస్డ్ రాసుకోండి. ఎక్కడ ప్రిపేర్ అయ్యే వాళ్ళన్నా ప్రిపేర్ అయ్యే వాళ్ళే, ఎక్కడ సీట్ వచ్చినా నాకు కొంచెం హ్యాపీ అనమాట, ఓకేనా? మీరు నాకు చెప్పినా చెప్పకపోయినా మన వల్ల సీట్ వస్తే ఆటోమేటిక్గా నాకు నేను హ్యాపీగానే ఉంటాను, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ సబ్జెక్ట్ కాన్సెప్ట్ నేర్చుకోండి అని అంటున్నాను. ఆ కాన్సెప్ట్ క్లాసెస్ కూడా మీకు పెట్టారు, కొంతమంది తెలుసుకోండి. ఆ ఆ సబ్జెక్ట్ చూశారనుకోండి మీకు బాగా అర్థమైపోతుంది. లేదు సార్ అనేసి అని అంటే మనది ఆన్లైన్ యాప్ ఉంది ఒకటి, ఆ యాప్ని పర్చేస్ చేసుకోగలము అని అనుకుంటే పర్చేస్ చేసుకోండి. సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఆ సిక్స్ థౌజండ్ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్ దాకే ఉంటుంది అన్న. కాబట్టి మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దాంట్లో ప్రతి ఒక్క చాప్టర్ కాన్సెప్ట్ బేస్డ్గా వస్తూ ఉంటుంది, ఓకేనా? ప్రీవియస్ క్వశ్చన్స్ ఎన్నైతే ఉంటాయో ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, don't worry. కానీ మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని ప్రిపేర్ అవ్వాలి తప్ప దేన్ని పడితే దాన్ని ప్రిపేర్ దేన్ని పడితే దాన్ని ప్రిపేర్ అయ్యారనుకున్నానా, ఎగ్జామ్కి ఏది అవసరమో దాని నుంచి డైవర్ట్ అయిపోతాం. డైవర్ట్ అయిపోతే ఏం ఉపయోగం? సీట్ రాదు. సీట్ రాకపోతే ఎలాంటి ఉపయోగం లేదు కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్రతిదాన్ని మీరు చూడండి. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు, అంటే క్లాస్ చూసి నోట్స్ రాసుకునే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకో పది మందికి షేర్ చేయండి. Thank you, thank you so much and bye.